తెలుగుదేశం పార్టీ tenali నియోజకవర్గం సంస్థాగత కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం వైభవంగా నిర్వహించారు. Tenali T D P incharge M L C Alapati Rajendra Prasad నూతనంగా పార్టీ పదవులు పొందిన వారిచే ప్రమాణం చేయించారు. టీడీపీలోని వివిధ సంస్థాగత కమిటీలకు అధ్యక్షులుగా నియమితులైన పార్టీ నాయకులు మరింత క్రియాశీలంగా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేయాలని Tenali T D P incharge M L C Alapati Rajendra Prasad సూచించారు. పట్టణ నాజరుపేటలోని ఎన్ కన్వెన్షన్ సెంటర్లో బుధవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సంస్థాగత కమిటీల అధ్యక్షుల పదవీ ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఘనంగా స్వీకరించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కమిటీలచే ప్రమాణ స్వీకారోత్సవం చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మీ సేవలను గుర్తించి పార్టీ సంస్థాగత కమిటీలో బాధ్యతలను అప్పగించినట్లు గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. ప్రతిపక్షం చేస్తున్న ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలని చెప్పారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ ఖుద్దూస్, ఈదర వెంకట పూర్ణచంద్, వి అశోక్, జొన్నాదుల మహేష్ తదితర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కట్టుబడి ఉంటూ మనస పాటుపడుతూ నిస్వార్థంగా దీక్షా దక్షతలతో ఉత్పత్తిని పరీక్షించేందుకు పరిరక్షించేందుకు మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాస
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు.
ప్రతి నియోజకవర్గంలో కూడా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో నిర్వహించి ఆ సందర్భంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గాలన్నింటినీ కూడా ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ రోజున నాయకత్వానికి అధినాయకత్వం నుంచి ఇచ్చే పిలుపు, ప్రభుత్వంలో ఉన్నాం, ప్రజలకి హామీలు ఇచ్చాం, ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, ప్రజలు అందుకుంటా ఉన్నారు, కార్యకర్తలు పర్యవేక్షణ చేసి ఎక్కడ కూడా లోటు రాకుండా నిర్వీర్యం చెందకుండా పార్టీకి ఎప్పుడు వెన్నుంటూ ఉంటూ ఈ పార్టీని అపజయం అనే పదానికి అర్థం లేకుండా కష్టపడాలని, దాన్ని ఎవరైనా విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తే పార్టీని కాపాడుకుంటూ ప్రక్షాళన చేసుకుంటూ సమస్యల్ని పరిష్కరించుకుంటూ ప్రజలకి చేదోడుగా ఉంటూ పార్టీకి వెన్నుముగా ఉండే కార్యకర్తను రక్షించుకుంటూ కార్యోన్ముఖులు అవ్వాలని చెప్పి ఈ రోజున పిలిపిస్తూ ఉంది. దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా ప్రజల యొక్క అభివృద్ధి అన్ని రంగాల్లో సమన్వయంతో కూడినటువంటి సామాజిక మార్పుని, సాంకేతిక పరిజ్ఞానాన్ని, సమాజం అభివృద్ధి చెందాలి, అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా పయనించాలి ఈ ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి నిరంతరం పనిచేసే కూటమి నాయకత్వానికి, చంద్రన్న నాయకత్వాన్ని బలపరచాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఈనాడు ఎవరైతే
ద్వారా ఈ tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య కార్యాలయాలు ఎవరైతే ఉన్నారో ఇది సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు ఎమ్మెల్యే ఎవరన్నా వచ్చి నాకు ఈ పని ఉంది చేయకపోతే కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండాలతో నీ గుమ్మంలో తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా నీ ముందుండదు చెప్పే సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను, వినకపోతే హెచ్చరిస్తానని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. సవిత్తని ప్రేమ చూపిద్దామని ప్రయత్నం చేస్తే ఏ ఒక్కరైనా కానీ ఎవరిని కూడా ఉపేక్షించామని చెప్పేసి, ఎందుకంటే ఈ పార్టీని పట్టించుకోవాలి. ఇన్ని సంవత్సరాల కష్టాలు, ఎన్నో బాధలు పడ్డాం, అన్ని విధాలుగా కూడా మా నాయకుడ నాయకత్వంలో అందరినీ కాపాడుకుంటూ వచ్చాం. ఈరోజు ఈ సమన్వయ లోపం ఎక్కడ లోపం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, దేనికోసం జరుగుతుందో, ఓ సందర్భంలో అయితే ఏమనంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తే పంచాయతీ అని చెప్పారంటే మాట కూడా వచ్చింది. అది కనుక మళ్ళీ పునరావృతం అయితే కనుక ఖచ్చితంగా నిలేస్తాం నిలదీస్తామని చెప్పేసి సందర్భంగా మిమ్మల్ని ఎవరైతే అధికారులు ఉన్నారో వేరే ఎవరిని అడగాం. ఆ విధంగా మీరు మేము ఇక్కడ ఉన్నటువంటి కూటమి భాగస్వామ్య పార్టీలు అందరూ కూడా సమన్వయంతో ఈ పార్టీని కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాలి. రోడ్డు పక్కన ఎవరన్నా బతకడానికి లేదు, ఎవరన్నా ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి లేదు, ఎవరన్నా చూసుకొని దేన్ని చూసుకొని ఈ ప్రజల్ని గతంలో ఎప్పుడన్నా ఉందా ఈ విధానం విధానం ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిపాలన చేయడంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఎప్పుడన్నా ఉందా అని చెప్పేసి అడుగుతున్నా.
ఎవరి ఆసరా తీసుకుని ఈ విధంగా ప్రజలు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆగాలి. మున్సిపాలిటీ వాళ్ళే విజ్ఞప్తి చేయడం కాదు, హెచ్చరిస్తున్నాం. పట్టణంలో ఎవరైనా ఇల్లు కూల్చడానికి వెళ్ళినా ఏదన్నా మరీ వైలేషన్ అయితే చట్టపరంగా చర్యలు తీసుకో తప్పితే పేద మధ్యతరగతి కుటుంబాలకు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు జోలికి వస్తే మనకు ఖబర్దార్, తాట తీస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.